Hi friends, welcome to Shanti vlogs. A season బట్టి ఆ ఫ్రూట్స్ అయితే తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడైతే తాటికాయలతో ఏం చేసుకోవచ్చో చూసేద్దాం. తాటికాయలు చక్కగా బాగా నల్లగా పెద్దగా ఉన్న తాటికాయలు అయితే చాలా రుచిగా ఉంటాయి. సంవత్సరంలో రెండే నెలల్లో దొరికే ఈ తాటికాయలు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో ఫైబర్ చాలా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మేలు చేసే గుణాలన్నీ తాటికాయలో ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా దొరికితే తెచ్చుకొని నీట్గా కడిగేసుకోవచ్చు. ఇలా కడిగిన తాటికాయని రొట్టె కాకుండా ఇలా ఎర్రగా కాలిన ఈ బొగ్గుల మీద ఈ తాటికాయని పెట్టి మంచి స్మెల్ వచ్చే వరకు దోరగా కాల్చుకోవాలి. ఇది కాల్చినప్పుడు వచ్చే స్మెల్ ఉంటుంది, నాలుగు వీధులకి సరిపడా సువాసన విరజల్లుతుంది.
ఇది.
కొంతమందికి మాత్రమే తాటికాయ స్మెల్ అనేది పడదు. చాలా వరకు తాటికాయ అంటే ఇష్టపడిన వారంటూ ఎవ్వరూ ఉండరు. ఈ తాటికాయతో చక్కగా ఇందులో జ్యూస్ తీసుకొని రొట్టె వేసుకోవచ్చు, కేక్ చేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, బుల్లెట్ చేసుకోవచ్చు. ఈ తాటికాయ రొట్టె మన ఛానల్లో ఉంది. ఎవరికైనా చేసుకోవాలనిపిస్తే ఒకసారి చూసేయండి. బుల్లెట్స్ కూడా మన ఛానల్లోనే ఉన్నాయి. ఈ తాటికాయనైతే చక్కగా అన్ని వైపులా దోరగా కాల్చుకోవాలి. దీన్ని ఇలా కాల్చుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఈ పై లేయర్ అంతా తీసేస్తే లోపల మూడు టెంకలు ఉంటాయి. ఒక్కొక్క కాయకైతే రెండు టెంకలే ఉంటాయి, ఒక్కొక్క కాయకైతే నాలుగు ఉండొచ్చు. ఇదంతా తీసుకొని ఈ తాటికాయని పూర్వం రోజుల్లో అయితే చక్కగా టెంకను అలా పుచ్చుకొని తినేవారు. ఏది ఎలా తినాలో అది అలానే తినాలి. అలా తింటూ ఉంటే ఆ ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక వీటిని తాటిగారెలు అంటారు. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఇవి ఇడ్లీ రవ్వ వేసుకొని చేసుకోవాలి. తాటికాయని టెంకలు ఉంటాయి లోపల, టెంకలు తీసి పీసం తీస్తే పీసంలో ఒకటికి రెండు వంతులు ఇడ్లీ నూక వేయాలి. ఇడ్లీ నూక వేసి ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇలా గారెల్లా వేసుకోవాలి. వేసుకుంటే ఇలా చక్కగా స్మూత్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇందులో స్వీట్ బెల్లం వేస్తాం కాబట్టి బెల్లం కొబ్బరి కూర కూడా వేస్తాము. దీని రుచి అయితే చాలా బాగుంటుంది. ఒకదానికి మించి ఒకటి ఉంటాయి తాటికాయలోని. తాటి ఆరోగ్యానికి చాలా మంచిది. మలబద్ధకం అస్సలు ఉండదు. కాబట్టి తాటికాయ దొరికితే తెచ్చుకొని తాటి బుల్లెట్స్ కానీ, తాటి రొట్టి కానీ, తాటి గారెలు కానీ ఏమీ లేకపోతే ఇలా తాటికాయని నిప్పుల మీద కాల్చుకొని తొక్క తీసుకొని తినేయచ్చు. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. అలాగే ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి చూపించడానికి. ఇదే కదండి, ఎప్పుడూ నవ్వుతూ మన చుట్టూ ఉన్న వారిని నవ్విస్తూ ఆనందంగా ఉందాం. Thank you for watching. Keep smiling. Bye bye.